సెట్ వేస్తున్నారు పర్వాలేదు మా క్లోజ్ ఫ్రెండ్స్ వచ్చే చిన్నప్పుడు మిత్రులు అందరూ ఏంటి నేనేమన్నా ముదురు పని బెండగా అనుకున్నాను అండి అన్నా నేను ఇరవై అయినా నలభై అయినా ఏదైనా ఒకటే అన్న పవర్ ఎప్పుడు పవర్ అది ఎవడరా బండి నో ప్రాబ్లం అండి అందరం మనమే కాబట్టి చిల్ అంటే మనం కోప్పడాలి కానీ మీరు అందరూ మన ఇంట్లో వాళ్ళే కాబట్టి నో ఇష్యూస్ అంతే కదండి నాకు వచ్చినప్పటి నుంచి చాలా బాధగా ఉంది చాలా ఏదో ఇంట్లో ఇయ్య చెప్పులు దొరికి తీసుకొచ్చేసాను యాంకర్ గారు చెప్పులు తీస్తే బాధ అనిపించింది ఎనభై ఐదు వేలు పెట్టి బెలెన్సియా బాంబేకి వెళ్ళి మొన్న లాస్ట్ వీక్ ఫ్లైట్లో వెళ్ళి కొనుక్కొని వచ్చారు అంటే మా ప్రొడ్యూసర్ అంత కాస్ట్లీయెస్ట్ పేమెంట్ ఇస్తున్నారు అని అర్థం నేను సో ఈజ్ ఆల్సో వెరీ ఫేమస్ ఏంట ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు ఏమనుకోవద్దండి తప్పుగా ఏమైనా మాట్లాడితే క్షమించండి సో ఏదో టీచే గుర్రం పాపిరెడ్డి పాట అన్నారు పక్కకి రా డాన్స్ ఇద్దరు నేను రెడీ మరి పాట పెట్టిస్తా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకూడదు మీరు ఈ ఒకటి వైరల్ అవుతుంది ఏంటి ఓడియమ్మ బండి డాన్స్ చేస్తే మొత్తం భూమి కంపిస్తుంది